వెళ్దాం. అక్కడ జీజీహెచ్ దగ్గర మా కరస్పాండెంట్ దివాకర్ ఉన్నారు. దివాకర్, ఏంటి పరిస్థితులు ఏమైనా మార్పు వచ్చిందా? ఇవాళ ఎలా ఉంది? అందరూ టైంకే వస్తున్నారా?
ఎస్, మనం TV9 impact స్పష్టంగా నిజామాబాద్ జీజీహెచ్లో కనిపిస్తుందని చెప్పవచ్చు. వరుసగా కంటిన్యూస్గా మనం ఫ్యాక్ట్ చెక్ చేస్తుండడంతో ఇక్కడ ఉన్నటువంటి వైద్యుల్లో మార్పు కనిపించింది. ప్రస్తుతం మనం చూడొచ్చు, ఇక్కడ గ్రౌండ్ ఫ్లోర్లో ఉన్నటువంటి ఇన్ పేషెంట్ విభాగంలో ఉన్నాము. అవుట్ పేషెంట్ వాళ్ళు పక్కనే ఉండి రిసిప్ట్లు తీసుకొని ఇక్కడ రిజిస్టర్ చేసుకొని ఇక్కడ ఉన్నటువంటి ఆసుపత్రిలో ఉన్నటువంటి వైద్యుల వద్దకు వెళ్ళి వాళ్ళు హెల్త్ చెకప్లు చేసుకుంటారు. దాదాపు 1500 నుంచి 2000 వరకు ప్రతిరోజు జరుగుతూ ఉంటుంది. ఇక్కడ హెల్త్ చెకప్లు జరుగుతూ ఉంటాయి. అయితే మనం కంటిన్యూస్గా ఫ్యాక్ట్ చెక్ ఇవ్వడంతో ఈ మధ్యనే కొంతకాలం, ఈ మధ్యనే 2 రోజుల క్రితము హెల్త్ డిపార్ట్మెంట్కి సంబంధించినటువంటి వైద్య ఆరోగ్య కమిషనర్ కర్ణన్ గారు కూడా ఇక్కడికి వచ్చి పర్యవేక్షించడం జరిగింది. అంటే సీజనల్ వ్యాధులపై ఉన్నటువంటి మీటింగ్ కోసం అటెండ్ కావాల్సిన ఆయన కలెక్టరేట్లో మీటింగ్ అటెండ్ చేసుకొని TV9 కథనాలకు ఆయన స్పందించి ఇక్కడికి రావడం జరిగింది. అసలు రేడియాలజీ విభాగంలో ఎందుకు పేషెంట్లు నిరీక్షిస్తున్నారు, ఏమి అసలు ఎందుకు ఇక్కడ చాలా అవసరాలు గంటల తరబడి ఎందుకు ఉంటున్నారు అనే దానిపైన ఆరా తీశారు. అయితే డాక్టర్లు ఇక్కడ ఉన్నటువంటి అసిస్టెంట్ ప్రొఫెసర్లు, అసోసియేట్ ప్రొఫెసర్లు చాలా తక్కువ సంఖ్యలో ఉన్నారని చెప్పి సూపరింటెండెంట్ కమిషనర్ దృష్టికి తీసుకెళ్ళడం జరిగింది. ఆయన సానుకూలంగా స్పందించారు. అయితే ఉన్నవారు మాత్రం మనం TV9 ఇంపాక్ట్గా చెప్పవచ్చు. 80%కు పైగా ఈరోజు డాక్టర్లు సకాలంలో అంటే 10:30 లోపు ఆసుపత్రికి చేరుకున్నారు. ఇక్కడ ఉన్నటువంటి రోగులకు సకాలంలో వైద్య చికిత్సలు అందిస్తున్నారు. వారు మనం చెప్పవచ్చు TV9కు ధన్యవాదాలు కూడా చెప్పిన సందర్భాలు ఉన్నాయి. వాళ్ళు మొదటి రోజు TV9 fact check చేపట్టినప్పుడు తమ గోడును వెళ్ళబోసుకున్నారు. ఇక్కడ ఉన్నటువంటి పరిస్థితులను వివరిస్తూ గంటల తరబడి పేషెంట్లు, మహిళలు, గర్భిణీలు ఇలా నేలపై కూర్చున్నటువంటి పరిస్థితి ఉండే. కానీ ఇప్పుడు మనకు చక్కగా ఇక్కడ ఉన్న పరిస్థితుల్లో చాలా మార్పు కనిపిస్తుంది. ప్రస్తుతం మనం చూడొచ్చు, ఇది సూపరింటెండెంట్ గారి ఛాంబర్. అయితే ఏదో ఫీల్డ్ వర్క్ పైన సూపరింటెండెంట్ బయటకు వెళ్ళినట్టు తెలుస్తుంది. దాంతోపాటు పక్కనే ఉన్నటువంటి అసిస్టెంట్ డైరెక్టర్ ఛాంబర్ కూడా మనకు పక్కనే ఉంది. ఏడీ ఛాంబర్ కూడా ఉంది. ఏడీ ఛాంబర్తో పాటు ఇతర అంటే ఉన్నతాధికారుల ఛాంబర్లన్నీ ఇక్కడే ఉన్నాయి. వీళ్ళంతా కూడా మొన్నటి నుంచి TV9 fact check గత 8 రోజుల నుంచి చేస్తున్నటువంటి, 6 రోజుల నుంచి చేస్తున్నటువంటి ఫ్యాక్ట్ చెక్లో భాగంగా వీళ్ళంతా స్పందించారు. వారంతా కూడా చలనం వచ్చిందని చెప్పవచ్చు. అందరూ కూడా అందుబాటులో ఉంటున్నారు. అయితే ముఖ్యంగా రోగులు మాత్రం TV9కు ఒక వాళ్ళు ధన్యవాదాలు తెలిపినటువంటి పరిస్థితి ఉంది.
ఓకే
ముఖ్యంగా రేడియాలజీ విభాగంలో నెలకొన్నటువంటి పరిస్థితులపై కూడా వాళ్ళు మనకు వివరాలు వివరించడం జరిగింది. ఇక్కడ ఉన్నటువంటి వారు సూపరింటెండెంట్ కూడా ఇక్కడ పరిస్థితిని మనకు TV9కు తెలపడం జరిగింది. మొత్తం మీద జీజీహెచ్లో మాత్రం స్పష్టమైన మార్పు కనిపిస్తుందని చెప్పవచ్చు.
రైట్ దివాకర్.